తెలంగాణ పంచాయతీ ఎన్నికల్లో తొలి విడత ఎన్నికల ప్రచారానికి తెరపడింది. ప్రచారం ముగియడంతో ప్రలోభాలకి తెరలేపారు సర్పంచ్ అభ్యర్థులు. గురువారం మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు గ్రామ పంచాయతీలకు పోలింగ్ జరగనుంది. అదే రోజు ఫలితాలు వెలువడనున్నాయి.
తెలంగాణలో తొలి విడత పంచాయతీ ఎన్నికలు జరుగుతున్న గ్రామాలు సైలెంట్ మోడ్ లోకి వెళ్లిపోయాయి. ప్రచారానికి తెరపడంతో అభ్యర్థులు పోల్ మేనేజ్మెంట్ పై ఫోకస్ చేశారు. పంచాయతీ ఎన్నికల్లో భాగంగా తొలి విడతలో నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు గ్రామ పంచాయతీలకు ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డుల్లో ఎన్నికలు నిర్వహించేందుకు స్టేట్ ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చింది. వీటిలో మూడు వందల తొంభై ఐదు గ్రామ పంచాయతీలు తొమ్మిది వేల మూడు వందల ముప్పై ఒక్క వార్డులు ఏకగ్రీవమయ్యాయి. ఐదు గ్రామ పంచాయతీలకు నూట నలభై తొమ్మిది వార్డులకు నామినేషన్ కాలేదు. గురువారం మొత్తం మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు గ్రామ పంచాయతీలకు ఇరవై ఏడు వేల తొమ్మిది వందల అరవై వార్డులకు పోలింగ్ జరగనుంది. సర్పంచ్ పదవికి పదమూడు వేల నూట ఇరవై ఏడు మంది, వార్డు మెంబర్ పదవికి అరవై ఏడు వేల ఎనిమిది వందల తొంభై మూడు మంది బరిలో ఉన్నారు. ఎన్నికల విధుల్లో డెబ్బై వేల మంది పోలింగ్ సిబ్బంది నియమించింది రాష్ట్ర ఎన్నికల కమిషన్. మొత్తం ముప్పై ఏడు వేల ఐదు వందల అరవై రెండు పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసింది. యాభై ఆరు లక్షల పంతొమ్మిది వేల నాలుగు వందల ముప్పై మంది ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. గురువారం ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు పోలింగ్ జరగనుంది. అదే రోజు సాయంత్రం ఫలితాలు వెల్లడి కానున్నాయి. తొలిసారి సర్పంచ్ ఎన్నికల్లో బ్యాలెట్ పేపర్పై నోటాను ముద్రిస్తున్నారు ఎన్నికల అధికారులు.